Tv49 న్యూస్కి స్వాగతం. vijayawada indrakiladriపై ఆషాఢ మాసోత్సవాలు కన్నుల పండుగగా ప్రారంభమయ్యాయి. ఇంద్రకీలాద్రిపై వేద మంత్రోచ్చరణ నడుమ ఈ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. శ్రీ దుర్గా మల్లేశ్వర దేవస్థానం నందు ఆషాఢ మాస మొదటి రోజున దేవస్థానం వైద్య కమిటీ మరియు దేవస్థానం సిబ్బంది ఆషాఢ మాస తొలిసారి అమ్మవారికి సమర్పించారు. ఆలయ ఈవో రామారావు, స్థానాచార్యులు, అర్చకులు, వైదిక కమిటీ సభ్యులు, దేవస్థాన సిబ్బంది పాల్గొన్నారు. భక్తులు వేలాదిగా వచ్చి అమ్మవారికి ఆషాఢ మాస సారి సమర్పించి ఇంద్రకీలాద్రిపై ఆషాఢ మాసోత్సవాలు ప్రారంభమయ్యాయి. నెల రోజుల పాటు దుర్గమ్మ సన్నిధిలో పండుగ వాతావరణం నెలకొనుంది. ఈ సందర్భంగా అమ్మవారికి భక్తులు ఆషాఢసారి సమర్పిస్తున్నారు. ఇకపోతే ఆషాఢ మాసంలో ఆడపిల్లలు పుట్టింటికి చేరుకుంటారు. అలాగే కనక దుర్గమ్మను కూడా తమ ఇంటి ఆడపడుచుగా భావించి భక్తులు అమ్మవారికి చీర, సారే, పూజ సామాగ్రి సమర్పిస్తున్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్ నుండి మాత్రమే కాదు, తెలంగాణ నుండి కూడా భారీగా భక్తులు తరలివచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇలా అమ్మవారికి సారి పెట్టేందుకు భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా భక్తులకు ఆలయ అధికారులు ప్రత్యేక దర్శనాలు ఏర్పాటు చేశారు. ప్రత్యేక క్యూలైన్ల దర్శనానికి ఏర్పాటు చేశారు. గర్భగుడిలో ఉన్న దుర్గమ్మను దర్శించుకుని ఆ తర్వాత మహామండపంలో ఉన్న ఉత్సవమూర్తికి సారి సమర్పించి ఆ తర్వాత తమతో పాటు వచ్చిన మిగిలిన భక్తులకు కూడా పసుపు కుంకుమ ఇచ్చి పుచ్చుకుంటారు. ఆషాఢ మాసోత్సవాలు, వారాహి నవరాత్రులు, శాకంబరి ఉత్సవాల నేపథ్యంలో ప్రతి శుక్రవారం, శనివారం భక్తుల రద్దీ మరింత పెరగనుంది. ఈ నేపథ్యంలో కీలక ప్రాంతాల అదనపు సిబ్బందిని నియమిస్తున్నామని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తూ ఉన్నామని ఈవో కెఎస్ రామారావు వెల్లడించారు.
స్మస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికా త్వదన్యా సర్వోపకార కరణాయ దయార్ద్రచిత్త.
కరుణా దయార్ద్ర కలిగినటువంటి దుర్గా అమ్మవారికి ఈ ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రోత్సవ మాసం, ఈ మాసంలో గనక అమ్మవారికి సౌమంగళ్య ద్రవ్యములు గనక సమర్పిస్తే ఆమె శాంతి స్వరూపంగా మనకి అనుగ్రహించి సకల సౌభాగ్యాల్ని ఇస్తుంది, పాడి పంటలు పండింపజేస్తుంది. అందున ఈ సంవత్సరం నుంచి వారాహి నవరాత్రోత్సవాలు కూడా దేవస్థానం ప్రారంభం చేస్తున్నది. ఈరోజు కలశ స్థాపన, పంచవారాహి మంత్రములు, చండీ రుద్రపారాయణలు, రుద్రహోమములు ఇవన్నీ కూడాను ఈ 9 రోజులు ఈ 6వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడాను ఈ కార్యక్రమాలు జరుగుతాయి. తర్వాత శాకంభరి ఉత్సవాలు ఇవన్నీ కూడాను అందులో యతీశ్వరులు అందరూ కూడాను ఈ మాసంలోనే చాతుర్మాస్య దీక్ష తీసి లోక కళ్యాణం చేస్తూ ఉంటారు. అటువంటి యొక్క విశేషమైనటువంటి ఈ మాసంలో అమ్మవారిని కనుక దర్శనం చేసుకుంటే అందరికీ కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. 50 మంది భక్తులు అందరూ కూడా ఈ చక్కని అవకాశం వినియోగం చేసుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా మనవి చేస్తూ అందరికీ కూడాను శుభ ఆహ్వానం.